మాది కొత్తపల్లి కవరుగుంట గ్రామం, నెల్లూరు జిల్లా. అయితే నాకు కడుపులో గడ్డొచ్చింది. అది రెండేళ్ళు అయిపోయి పెద్దది అయిపోయింది. ఐదున్నర కేజీ గడ్డ అయింది. అప్పుడు ఒంగోలు ఇసాకన్న దగ్గరికి వెళ్ళాను. వెళ్ళన్నా నాకు ఇట్టుంది, డాక్టర్లు నువ్వు బతకవు, ఆరు లక్షలు ఇస్తే ప్రార్థన నీకు ఆపరేషన్ చేస్తామన్నారు. కానీ నాకు ఆడ నయా పైస లేదు అన్న, నాకు ఆడ డబ్బు లేదన్నా అని నేను చెప్పి నేను ప్రాధేయపడి అన్నని వేడుకున్నాను. కానీ అన్న ఏం చెప్పాడంటే, నేను చెప్తున్నాను, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అవ్వు, దేవుడు నిన్ను కాపాడుతాడు, నీకే ప్రమాదం ఉండదని చెప్పారు. అప్పుడు సరేనని వెళ్ళాము. వెళ్ళినాక డాక్టర్లు నాకు ఆపరేషన్ చేశారు. కానీ ఒక్క రూపాయి తీసుకోలేదు. డాక్టర్లు అందరూ నువ్వు బతకవు, తొంభై పాయింట్లు చెప్పాము, నువ్వు చచ్చిపోతామన్నారు. కానీ అన్న ప్రార్థన వల్ల నేను బతికాను. దేవుడు నాకు రెండు లక్షల డబ్బులు ఎవరు పంపారో నాకు తెలియదు, నాకు వచ్చినాయి. అన్నకు వందనాలు. ఇది నా సాక్ష్యం. దేవుడు దీవించిన.